పల్నాడు జిల్లా నరసరావుపేటలో అన్న క్యాంటీన్లను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు, కలెక్టర్ అరుణ్ కుమార్. ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న RDO Sarojini, municipal commissioner Ravichandra Reddy. Stadium Palnadu bus stand market centre వద్ద అన్న క్యాంటీన్లు ప్రారంభం. అన్న క్యాంటీన్లను ఏర్పాటు నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే, కలెక్టర్. గత వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లను మూసివేశారు. దాతలు ముందుకొచ్చి నిర్వహిస్తుంటే అడ్డుకున్నారు. పేదవాళ్లకు ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించుకున్నాం. అన్న క్యాంటీన్ల నిర్వహణలో ప్రజలంతా భాగస్వాములు కావాలని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు.
నందమూరి ఎన్టీ రామారావు గారి పేరు మీద ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. గడిచిన 5 ఏళ్లుగా అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్లమైన ఆలోచనతో అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో అన్నా క్యాంటీన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. అదేవిధంగా చెన్నైలో అమ్మా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక అక్కడ స్టాలిన్ గారు, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి వాళ్ళ విశిష్ట అతిథి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు, మరి వార్డులో నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరయ్యి వాళ్ళు అలాగే అన్నా క్యాంటీన్ ని చాలా ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యం మీరు తెలుసుకోవాలి. ఉదయం పూట 5 రూపాయలకి టిఫిన్ పెడతారు, 5 రూపాయలకి మధ్యాహ్నం లంచ్ పెడతారు, అదేవిధంగా 5 రూపాయలకి సాయంత్రం డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే 15 రూపాయల్లో రోజుకి ఏ పనిచేసే కూలీనాలు చేసుకునే వాళ్ళు కానీ, కార్మికులు, సిమెంట్ కార్మికులు, ఆటో డ్రైవర్లు కానీ, ఉదయం పూట స్కూల్కి వచ్చే పిల్లలు ఉంటారు, అదేవిధంగా కాలేజీకి వచ్చే పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళడానికి సులువుగా ఉంటది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మరి రాష్ట్ర నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రజలకు తీసుకెళ్తాం. ప్రజలకు అండగా ఉండి ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మరి మీడియా సోదరులకు, నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.